హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు పల్లెదొడ్డి గ్రామంలో ఉన్న మండలం ఏది?
దేవనకొండ
దేవనకొండ మండలం.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతు పేరు వచ్చేసి సురేంద్ర. రైతు వచ్చేసి తేజ రకము ఎకరం ఐదు పొలం,
ఎకరం బాగు.
ఎకరం బాగా.
ఎకరం బావు పొలము సాగు చేస్తూ ఉన్నాడు. అలానే పక్కన వచ్చేసి 1081 1081 మిరప రకం కూడా వేసుకోవడం జరిగింది. దాన్ని కూడా ఏదైతే ఉందో మన భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది Metax అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. దాంట్లోకి ఏం కలుపుకున్నావు?
పోలీస్ అన్న.
పోలీస్ ఎన్ని గ్రాములు?
40 ఎకరాలు.
40 గ్రాములు పోలీసు. ఇది మాత్రమే కొట్టావు.
అవును.
నీ తోటలో వచ్చేసి ఈ మందులు కొట్టక ముందు పరిస్థితి ఏంటి?
ఇది కొట్టక ముందరన్న పై ముడత కింది ముడత ఇగురు లేకుండే,
నల్లి.
ఓకే
నల్లి పేను ఎర్ర నల్లి, మామూలు నలుపు కలర్ ఉండే నల్లి అది కూడా ఉంది అన్న, తామర పురుగు.
ఓకే ఓకే. నల్ల తామర కూడా ఉండేది. ఓకే.
అవునన్న.
ఇంకేమేమి ఉండేది?
చేను నీట్గా లేకుండే, గ్రోత్ ఆగిపోయిండే.
ఓకే, నీట్గా లేకుండా గ్రోత్ ఆగిపోయి, గ్రోత్ ఏం లేకుండానా?
కెన్న గ్రోతింగ్ ఆగిపోయింది అనమాట.
ఏం లేకుండా
ఇంక చేను ఆగిపోతుంది అంత అట్లుండే అనమాట చేను అయితే.
అవునవునులే, మొత్తం కాయలు కూడా తెంపినారు.
ఇంక తెంపినాక ఇంక వస్తుందో
సెకండ్ స్టెప్ కూడా గ్రోత్ కూడా
ఇంక
రాదో,
లేకుండా క్లీన్గా ఆగిపోయిండే. ఓకే,
రాదనే పరిస్థితిలో ఉండే.
రాదేమనే స్థితిలో ఉండే.
అంటే ఫుల్ నల్లిగాడు ఉన్నానా చూసినారా?
కెన్నగా నల్లి కెన్నగా ఆగిపోయింది, కెన్నగా సుడులు కాలిపోయింది, కెన్నగా ఇట్లాంటివి
దండిగా ఉండనా,
సుల్లు కాలిపోయింది క్లీను.
కెన్న క్లీన్ కాలిపోయింది ఇట్లా పగల. ఇప్పుడు
వింటున్నారండి రైతన్నలు, ఏదైతే ఉందో ఈ చిగుర్ల దగ్గర వస్తున్నటువంటిది ఏదైతే ఉందో క్లీన్గా మాడిపోయింది అని అంట. మాడిపోయింది కూడా రైతన్నకి దీన్ని కొట్టిన తర్వాత అవన్నీ క్లియర్ అయినాయా?
దీన్ని కొట్టిన 5 రోజులకే రిజల్ట్ కెన్న కనపడింది మనకి.
క్లియర్ అయినా. రోజు రోజుకి కనిపిస్తుందన్న,
ఇంక రోజు
రోజు రోజుకి.
రోజు రోజుకే
కొట్టిన
ఒకసారి పూతను కూడా గమనించండి వీడియోలో, మొత్తం పూత కూడా చూపి ఒకసారి. గమనిస్తున్నారా పూత ఎట్లా ఉంది మీకు మామూలుగా?
పూతగానే బాగుంది. ఇంకా
బాగా వస్తుందన్న పూత.
ఇప్పుడు కొన్ని రకాల మందులు కొట్టుకుంటే పూత మందులు అంట సపరేట్ సపరేట్గా యాడ్ చేసుకోవాలా, రకరకాల తిప్పలు పడాలా, రకరకాలు చేసుకోవాలా. దీనివల్ల ఏమేం పోయింది క్లీన్గా?
మనకి నల్లి పోయింది. మామూలుగా ఇట్లా వైర్ ఇట్లా వచ్చి కెన్నక ఎగురు రానట్లు కాలిపోయింది. కెన్న దాన్ని వచ్చి
అవులే, నల్లి వల్ల క్లీన్గా మాడిపోయినది కూడా క్లీనే.
కెన్న క్లీన్ అయింది.
పై
మనకి
ఓకే ఓకే
ముడత కింది ముడత,
పూత కానీ బాగా వస్తుంది.
ఓకే ఓకే.
పై ముడత కింది ముడత కూడా పోయిందన్న.
అంటే మీరు కూడా కొట్టినారు కదా ఇప్పుడు, అదే ఆనందంతో చెప్తున్నాడు రైతు.
మీరు కానీ కొట్టినారు అట్లా నేను కానీ కొట్టినాను, కొట్టాను.
అయితే ఆయన పొలంలో చూపిస్తా, ఆయన పొలంలోకి వెళ్ళిన తర్వాత కూడా ఒక వీడియో తీసుకుందాం. అయితే ఫస్ట్ మనకు సురేంద్ర కాబట్టి కొట్టినది ఏం చెప్పినది నిజమేనా? పక్క రైతు చెప్తున్నాడు నిజమేనా?
నిజమేనా? నిజమే. మన పొలం చూసి ఆయన కొట్టుకున్నాడు.
ఈయనకు కొట్టిందే నేను
అవునా?
అవునా?
Okay okay. ఈ రోజుకి ఎన్ని రోజులు అయింది నువ్వు కొట్టి?
కొట్టింది అనమాట.
ఈ రోజుకి ఎన్ని రోజులు అవుతుందన్న?
8 రోజులు అయింది.
ఆయన కొట్టిన దానికి నేను కొట్టింది అది. అట్లా లేకుంటే మనకి
అవునవునవును. ఏంది మీ ఊర్లో ఏంది బయోమంది అన్నారా?
అవునన్న, భయం మంది అన్నారు.
ఓకే, మరి ఇప్పుడు దాన్ని బయోమందు మాదిరిగా ఉందా నీకు ఎట్లా ఉంది మరి?
లేదన్న, భయం మంది అయితే ఇంత ఇంత జంపు తాగుతాయన్న కొమ్మలు, అట్లా ఏం లేదు.
మరి చెప్పండి రైతులకు ఎవరైతే అన్నారో చెప్పండి.
అందులో కలర్ కానీ తోట ఎరువు వస్తుంది, అది భయం మంది నలుపు వస్తుంది.
మరి ఇది ఎట్లా వస్తుంది?
ఆ నలుపు రాదు.
నేనేమన్నా న్యూట్రిన్స్ వేయించామా?
మేము అందులో మందు
లేదు లేదన్న,
న్యూట్రిన్స్
కానీ వేయలే,
లేదు, ఆహా లేదు.
లేదు కదా.
మనం కానీ బలంగానే చల్లింటే కానీ నలుపు వస్తుంటే తోట బలంగానే చల్లలే, ఇంకా
అవు, బలము చల్లలేదు, న్యూట్రిన్స్ కూడా వేసుకోలేదు.
వేసుకోలే.
వేసుకోలేదన్న.
అప్పుడే పోయింది ముడత
నల్లి పోయింది, దోమ పోయింది, త్రీ మైట్స్ పోయింది, క్లీన్ ముడత పోయింది, మంచి గ్రోత్ వస్తుంది, పూత వస్తుంది.
గ్రోత్ వస్తుంది. అవును, బాగా చిట్టాకులు,
అందులో చిట్టి చిట్టి ఆకులు కూడా వస్తున్నాయన్న దగ్గర దగ్గర.
చిట్చి మరి ఇంక అయిపోయినా నేను కూడా అడగట్లేదు, మీరే చెప్తున్నారా ఆ మాట కూడా.
చిట్టాకులు వస్తుంది. అప్పుడు భయం మంది అయితే చిట్టాకు రాదు.
దగ్గర దగ్గర గెనుపులు.
భయం మందికి,
ఒకసారి చూపి అక్కడ పూత చూపి చింటూ ఒకసారి, ఎంత న్యాచురల్గా ఉంది చూడండి, నలుపుగా ఆరోగ్యంగా.
భయం మందికి
రీసెంట్గా నిన్న లేదు మొన్న దీనికి లానోవో కూడా కొట్టడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఇంత అధికంగా పూత ఉన్నప్పుడు కూడా మంచి కాప్ సెట్ అవుతుంది అన్నట్లు చెప్పడం అయితే జరిగింది. ఏమేం కొట్టుకున్నావు లానోవోలోకి?
ల్యాండ్ వాళ్ళకి నేను ఫంగిసైడ్ వేసినా.
తెగులు మందు కూడా కలుపుకున్నావు. Okay okay. లానోవో తెగులు మందు, లానోవోను తెగులు మందు కూడా కొట్టాడంట అండి.
అంతేనా రెండు లోన్ ఎక్స్పీరియన్స్
వచ్చింది ఏదైతే ఉందో మొత్తం మంచిగా కాపు కూడా సెట్ అయిపోతుంది.
ఇంకోటి ఇంకోటన్న వైరస్ మొక్క అది కూడా పగిలింది. కానీ అది ఆ!
వైరస్కి అయితే తెగే మందు కాదు, పగిలింది.
పగిలింది మొత్తం. నీట్‌గా వస్తదనమాట.
ఓకే, నీట్గా వస్తుంది అది కూడా.
ఆ! ఆ!
వచ్చే ఇగురు కానీ నీట్గా వస్తుంది అనమాట.
ఓకే, వైరస్ మొక్క మీద
ఆ!
మొక్క
కూడా.
ఆ!
ఓకే ఓకే, మంచిదే కదా అది కూడా, మంచి
ఆ! మంచిదేనా?
వచ్చే ఇగురు
జరిగితేనేమి.
ఆ!
వస్తుంటుంది కదా, అది నీట్ కాదు
యాక్చువల్గా అంటే అది జెమినీ వైరస్ కానీ అయితే కాదు,
ఆ!
కాదు.
ఆ! అవునన్న.
కానీ పగులుతుంది అంటున్నారు మీరు.
పగులుతుంది. ఆ!
ఓకే, మంచిదే కదా. ఇప్పుడు రైతన్నలు వింటున్నారా? ఏదైతే ఉందో జెమినీ వైరస్ మొక్క కూడా కొంచెం విప్పారణం జరిగింది అని చెప్తున్నాడు రైతు. అది మొత్తానికైతే రైతుకు మంచి జరిగితే మంచిదే, రిజల్ట్ ఉంది అని చెప్తున్నాడు. మనమైతే వైరస్ మీద అయితే పని చేయదండి. రైతన్నలు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, పూర్తిగా ఎర్ర నల్లి వల్ల దెబ్బతిన్న తోటను మాత్రం ఖచ్చితంగా రికవర్ చేస్తుంది. అదే గమనించారు కదా.
అవునన్న. ఆ!
కరెక్ట్ కరెక్ట్ అని అదైతే వాస్తవమే.
కరెక్టే. మాది ఆగిపోతది ఇంక రాదనుకున్నామన్నా.
మొత్తం మాకు రాదనుకుంటే ఈ
మొత్తానికి ఇది బయటకు
ఆ!
బయటకు
తీసుకొచ్చిందే.
ఆ! బయటకి తీసుకొచ్చాను.
మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం చెప్పాను గుర్తుంది కదా.
X1X
అవునన్న.
ఇప్పుడు లెనోవో కొట్టేశావు, అగ్రిప్రో, ఫ్యాంటాక్ ప్లెక్స్, తర్వాత వచ్చేసి 28 28 స్ప్రే చేసుకో, దాంట్లోకి సాఫ్ వేసుకో.
ఆ! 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 హ్మ్. సర్లే.
ఫ్యాంటాక్ ప్లస్, అగ్రిప్రో, 28 28 సాఫ్, ఈ 4 ప్రోడక్ట్లు కొట్టిన తర్వాత రేపు కొట్టేసే ఈ న్యూట్రియన్స్ ఇవన్నీ రేపు కొట్టిన తర్వాత జస్ట్ మళ్ళా 3 రోజులకి మెటాఎక్స్ ఫాస్మేట్ కొట్టు చాలు.
హ్మ్. అవును. సర్లే. మెటాఎక్స్. సర్లే.
ఈసారి మెటాఎక్స్ ఫాస్మేట్ కొట్టు, దాని తర్వాత మన ఇదే కంపెనీలో త్రిగుణాస్త్ర వస్తుంది, దాన్ని కూడా చెప్తా నీకు రిజల్ట్ ఏంటి అనేది. ప్రతి రైతన్నకు నీ ద్వారా రెండో త్రిగుణాస్త్రకు నీ దగ్గరకే వీడియోకి వస్తా. ఇది చేసి ఉండాలా, మళ్ళీ అది చేసి ఉండాలా.
సర్లే.
ఒకసారి ఇది అయిపోయింది కదా, ఈ
అవునండి.
మరి రెండు
తోట ఇట్లా ఉంది కదండి, గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క రైతన్న. నేను 3 స్ప్రేలు చెప్పిన, మెటాఎక్స్ ఇప్పుడు ఏదైతే ఉందో 28 28 0, ఫ్యాంటాక్ ప్లస్, ఇది అగ్రిప్రో, సాఫ్, ఈ 4 ప్రోడక్ట్లు చేయమని చెప్పిన.
గ్రిప్.
రేపు చేసుకున్న తర్వాత మెటాఎక్స్ ఫాస్మేట్ చేసుకుంటాడు. దాని తర్వాత కరెక్ట్గా మెటాఎక్స్ చేసిన తర్వాత 6 రోజులకి త్రిగుణాస్త్ర చేసుకుంటాడు. అంటే ఈరోజు డేటు 5వ తేదీ, దగ్గర దగ్గర 15వ తేదీ కానీ 17వ తేదీ 18వ తేదీ మధ్యన మళ్ళీ నేను వచ్చి ఇదే తోటలో వీడియో తీసి చూపిస్తా, ఎలా ఉంటుందని మీరే చూస్తారు ఒకసారి. మొత్తానికైతే హ్యాపీనే కదా?
హ్యాపీ అన్న.
హ్యాపీగాను హ్యాపీ.
హ్యాపీ.
నమ్మకం వచ్చిందా ప్రోడక్ట్ మీద?
మామూలు కెమికల్స్‌తో పోలిస్తే ఇది మేలన్న.
మేలా?
అవి ఒక స్ప్రేకి మాకు 2,500 అట్లా పడతది.
ఓకే,
ఇది ఓన్లీ 1400కే వచ్చింది మాకు.
1500లే, 1500 ఒక్కొక్క డీలర్ ఇచ్చిండొచ్చు, 1400 కూడా ఇచ్చిండొచ్చు.
ఆ! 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 అవునవును.
ఓకే, అదైతే 1500 రూపాయలే పడేదైతే 1400 కూడా ఇచ్చిండొచ్చు, తప్పేం లేదు.
ఆ! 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 హ్మ్.
అయితే అది 1500 రూపాయలు దాని ధర.
అవునన్న.
పోలీసు 40 గ్రాములు ఎంత, 400కి ఇచ్చారా?
ఆ!
500?
ఆ! 500 అన్న.
500, 2000 రూపాయలు.
హ్మ్. హ్మ్.
మనం దాన్ని కూడా చెప్పట్లే, అక్టారా చెప్తున్నాం.
అవునులేండి.
అవసరమైతే 300 రూపాయలు అక్టారా కానీ ఫాస్మేట్ కానీ.
అవునులేండి. ఆ! ఆ!
ఇప్పుడు చెప్పే కదా నేను ఫాస్మేట్ వేసుకోమని.
నేనేమంటున్నా అంటే పోలీస్‌కి ఆగిపోయింది అంటున్నారు కదా! అందుకని రిజల్ట్ బావుంటది, ఇంకా బావుంటదని పోలీస్ కలుపుకున్నా.
ఓకే ఓకే, లేదులే మంచిదే, వేసుకోవడం మంచిదే.
ఆ! ఆ!
ఈసారి నువ్వు నెక్స్ట్ వేసుకునే మెటాఎక్స్లోకి మిడ్జీగా ఏమైనా కనిపిస్తే ఫాస్మేట్ క్యాన్సిల్ చేసి మియోత్రీని వేసుకో, సుమిటోమో వాళ్ళది మియోత్రీని వేసుకో.
హ్మ్. సరే. సర్లేండి.
మిడ్జీగా కూడా కంట్రోల్ అవ్వకుండా మంచి పూత కాప్ సెట్ అయ్యకుండా వచ్చేస్తుంది.
సరే.
అంటే ఫాస్మేట్ కూడా చెప్పాను కానీ అవసరమైతే దాన్ని క్యాన్సిల్ చేసి కానీ మియోత్రీని వేసుకో ఈసారి.
సర్లేండి.
ఇదేనండి వీడియో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.